కూడా ఈ ఉదయాన్నే వడ్డీ ల్యాకృహం చెక్కులు అందుకోవడానికి వచ్చారు మరి రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత ఆ వడ్డీ లంగ్రహం చెక్కులని కూడా మీకు అందించడం జరుగుతుంది మరి ఈరోజు నిన్న ముఖ్యమంత్రి గారు కొడంగల్లో మాట్లాడుతున్నారు ఏమన్నాడంటే చీరలు పంపించిన ఓట్లాన్ని నాకే ఉద్యోగులు అంటారు అంటే నేనేమంటున్నా అంటే వాస్తవానికి కేసీఆర్ గారు ఉన్నప్పుడు పండుగకు పండుగకు బతుకమ్మకు బతుకమ్మకు చీరలు వచ్చినాయి రెండు పండుగలు మెయిన్ వచ్చింది ఒకటే చీర కాదా రెండు పండుగలకు రావాల్సింది ఒకటే వచ్చింది పోనీ కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో ఏమో ఏళ్ళు నిండిన అమ్మాయి నుంచి అత్తకు వచ్చింది తల్లికి వచ్చింది కోడలికి వచ్చింది కానీ ఇప్పుడు ఏమంటున్నారు ఓన్లీ ఎస్హెచ్ గ్రూప్ లో ఉన్న వాళ్ళకు మాత్రమే ఇచ్చారు మన తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు బతుకమ్మ దసరా పండుగ కోటి ముప్పై లక్షల మందికి వచ్చేది ఇప్పుడు ఎస్హెచ్ గ్రూప్ లో ఉన్నారు నలభై ఆరు లక్షల మంది మాత్రమే ఉన్నారు అంటే సగం కూడా వస్తలేదు అంతే కదా మీ ఇంట్లో ఇప్పుడు అత్త గ్రూప్ లో లేదని అత్తకు వస్తలేదు బిడ్డ గ్రూప్ లో లేదంటే బీటకు వస్తలేదు ఆనాడు కోటి ముప్పై లక్షల మందికి ఇస్తే ఇవాళ కేవలం నలభై ఆరు లక్షల మందికి మాత్రమే ఇస్తూ ఉన్నారు కోటి రెండు పండుగల ఆన్న రెండు ఇచ్చింది ఒకటే ఇచ్చింది అది కూడా ఒకటే కలరు మళ్ళా ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి మన సిద్దిపేట జిల్లా చూసుకుంటే మన సిద్దిపేట జిల్లాలో మూడు లక్షల ఎనభై మూడు వేల మంది ఆడపిల్లలు ఉన్నారు పద్దెనిమిది వేలు దాటిన వాళ్ళు మూడు లక్షల ఎనభై మూడు వేల మంది ఉంటే ఇస్తున్నది ఎంత మందికి లక్షా తొంభై తొమ్మిది వేల మందికి ఇస్తున్నారు అంటే సగం మందికి వస్తున్నాయి సగం మందికి వస్తాయి నిజంగా ఇచ్చేటంటే రెండు పాటికలు రెండు బతుకమ్మలు ఇచ్చినా బాగుంది లేదు అందరికి ఇచ్చినా బాగుంది అది కొందరికే ఇచ్చుడు ఒక ఏడాది ఇచ్చు ఒక ఏడాది అయిపోతుంది కదా దానికి నాకు ఉంది రియాల్సి ఉంటుంది నేను అప్పటికల్ ఇంకా దాన్ని ఏమంటుడు ఏ శారీ విజ్ఞాపడు చీరిచ్చి శారీ విజ్ఞానం అయ్యా రేవంత్ రెడ్డి గారు సారే అంటే నువ్వు ఇస్తానన్న మహాలక్ష్మి నెలకి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు మనకు రెండేళ్ళయింది రెండేళ్ళంటే ఎంత అవుతుంది అరవై వేల రూపాయలు నిజంగా చీనతోని నువ్వు ఇస్తానన్నా అరవై వేలు కూడా ఇస్తే అప్పుడు సారే పెట్టినా అరవై వేలు ఇచ్చినాక సారా పెట్టినట్టు అయితే తప్ప నువ్వు సగం మంది ఆటలకి ఇచ్చి రెండేళ్ళది ఒకటే ఇచ్చి ఆ ఒక చీనకు సారీ పెట్టినంటే ఇది ఎవరి చెవులకు పెట్టుండో అర్థం చేసుకోవాల్సి వస్తుంది అంతేనా కాదు చీరించి దాన్ని సాలే చీరపడి నువ్వు మహాలక్ష్మి పైసలు కూడా ఇస్తే అది సారే పెట్టిన ఒక బాండ్ పేపర్ రాసిచ్చిండ్రు ఇంటింటికి బాండ్ పేపర్ పంచు రాగానే నెలకు ఇరవై ఐదు వందలు ప్రతి మహిళకు ఇస్తామన్నారు మరి ఇరవై నాలుగు నెలలు అంటే అరవై వేల రూపాయలు బాకీ పడ్డట్టే కదా గవి మరి అందరికీ చీరలు పోనీ వడ్డీ రుణం కూడా మీరు ఆలోచించారు వాస్తవానికి మనకు వడ్డీ రుణంలో ఏం చెప్పారమ్మా చెప్తున్నది ఏంటి వాళ్ళు జరుగుతున్నది ఏంటి ఒకసారి మహిళా లోకం కూడా మన గౌరవ కలెక్టర్ గారు అయితే వడ్డీలు ఎక్కడానికి సంబంధించి పాపం కలెక్టర్ గారు పొద్దున్న నుంచి బాగా గజ్వేల్ పోయారు జేడిఆర్ పోయారు దుపాకీ క్రికెట్స్ మళ్ళీ దుబాకీ వెళ్తారు అన్ని ఒకటే రోజు పెట్టింది ఎందుకంటే రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది ఇవాళ మంచి పొందారు జల్లీ రేపు ఎలక్షన్ కదా ఎలక్షన్ రేపు సీవర్ వచ్చినాయి వడ్డీ లేకుండా కూడా వచ్చింది లేకపోతే రేపే నోటిఫికేషన్ సర్పంచ్ ఎలక్షన్ ఉన్నాయి అన్ని చెప్పని చెప్పినా మంచి మంచిది పాపం తలవాడుతూ ఉన్నారు అది కూడా ఇంకో డబ్బె మీరు అర్థం చేసుకోవాలి సిరిపేట పట్టణం ఉంది కదా అక్కడ కూడా మహిళా గ్రూపులు ఉంటారు కదా పట్టణంలో వాళ్ళకి సీరల్ లేవు వాటి వాళ్ళకి రుణం లేదు ఎలక్షన్ లేదు కనుక వాళ్ళకి సీరియల్ రాలే వాటిలే రాలేదు ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చి ఎటువంటి సర్పంచ్ ఎలక్షన్లు తయారైతుంటారు అంటే మీరు మాకు వచ్చింది ఆరు రోజు ఒకటి వచ్చింది అది కూడా చాలా మందికి వచ్చింది అదేరా అర్థా ఎప్పుడు మనం సో ఈ వడ్డీ లేని రుణానికి సంబంధించి కూడా వాస్తవానికి చెప్తున్నది ఏంటంటే మహిళలు తీసుకున్న రుణం మొత్తానికి వడ్డీ లేని రుణం ఇస్తాము అని అన్నారు కానీ ఈరోజు జరుగుతున్నది ఏంటి ఐదు లక్షలకే భసారు అర్థమైంది మీకది ఆ పాయింట్ మీకు అర్థమైందా చెప్పుడు ఏం చెప్తున్నారు లక్ష కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తున్నాము అంటున్నారు ఈ సంవత్సరం ఇరవై ఐదు వేల కోట్లు ఇచ్చాము అంటున్నారు ఇరవై ఐదు వేల కోట్లలో ఇరవై వేల కోట్లు ఎస్ఎస్జీ లింకేజ్ ఇరవై వేల కోట్లు ఏమో లింకేజ్ ఒక ఐదు వేల కోట్ల రూపాయలు ఏమో మళ్ళీ సంఘ సభ్యులు అప్పు మొత్తం కలిపి ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పుగా ఈ సంవత్సరం రాష్ట్రంలో మహిళా సంఘాలు తీసుకున్నారు కానీ వడ్డీ రేటు ఎంతకు వస్తున్నది కేవలం ఐదు వేల కోట్లకు మాత్రమే వస్తుంది అని చెప్తున్నది లక్ష కోట్ల వడ్డీ లేని రుణం అని చెప్తున్నదేమో ఇరవై ఐదు వేల కోట్ల కానీ ఇస్తున్నది ఐదు వేలకు మాత్రమే అంటే ఇరవై పైసల డబ్బుకు మాత్రమే వడ్డీ లేని రుణం వస్తుంది మిగతా ఎనభై పైసలకు వడ్డీ లేని రుణము రావడం లేదు అవునా కాదు ఇప్పుడు నిధికి వస్తుందా గతంలో బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నిధికి కూడా వడ్డీ లేని రుణం అందించే వాళ్ళం ఇప్పుడు ఆ నిధికి వడ్డీ లేని రుణం బంద్ అయిపోయింది చెప్పిందేమో ఎంత లోన్ తీసుకున్నా మీ గ్రూప్ ఇరవై ఐదు లక్షలు తీసుకున్నా పదిహేను లక్షలు తీసుకున్నా ఇరవై ఐదు లక్షలు తీసుకున్నా వడ్డీలు రుణం ఇస్తామో అని చెప్పారు కానీ నిజంగా జరుగుతున్నది ఏంటి కేవలం ఐదు లక్షలకు మాత్రమే పరిమితం చేస్తారు అంటే ఇస్తున్నది ఇరవై పైసలు ఇస్తామని చెప్పింది వంద కానీ ఇస్తున్నది ఇరవై పైసలు ఎగబెట్టినది ఎనభై పైసలు నేను ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా అసెంబ్లీలో కూడా మీ తరఫున మాట్లాడతా మొత్తం డబ్బుకు వడ్డీ లేని రుణం ఇచ్చిన మాట ప్రకారంగా ఇవ్వాలి కానీ ఈరోజు కేవలం ఇరవై శాతం మాత్రమే ఇస్తున్నటువంటి పరిస్థితి నిధికి గతంలో ఇచ్చేవాళ్ళు ఇప్పుడు నిధికి ఇవ్వడం లేదు స్త్రీనిధికి కూడా వడ్డీ లేని రుణాన్ని వడ్డింపజేయాలని చెప్పి కూడా నేను తప్పకుండా మీ తరఫున మళ్ళీ అసెంబ్లీలో కూడా మాట్లాడతాను అని కూడా తెలియజేస్తాను అదే కాకుండా మరి మిగతా విషయాలు అయితే ఉన్నాయి ఏదైతే మహాలక్ష్మి ఇవాలో నెలకు రెండు వేల ఐదు వందలు ఆడపిల్లలకు స్కూటీలు ఇచ్చేది కానీ ఇవన్నీ విషయాలు కూడా తప్పకుండా మేము మీ తరఫున అసెంబ్లీలో ప్రస్తావిస్తాము ఇది కాకుండా జిల్లా కలెక్టర్ గారు మంచి కలెక్టర్ గారు మనకు పాపం రాత్రి బౌలు కష్టపడుతున్నారు సో హాస్పిటల్ బాగు చేయాలని అంగన్వాడీలు స్కూల్ బాగు చేయాలని పాపం ఒక మహిళగా చక్కగా పనిచేసేటువంటి మంచి కలెక్టర్ అభ్యం కలర్ కూడా మనవి ఏంటంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే మహిళా సంఘాలకు బస్సులు ఇప్పిస్తాం ఆర్టీసీ బస్సులు ఇప్పిస్తాం బస్సు మేమే ఇస్తాం ఆర్టీసీకి కిరాక పెడతాం మీకు బాగా లాభం ఇస్తుంది పైసలు వస్తాయి మీకు సంఘాలకు లాభం అవుతుంది అని చెప్పారు కానీ మన సిద్దిపేట జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క బస్సు కూడా ఇవ్వలేదు మొత్తం జిల్లాలోనే ఒక్క బస్సు కూడా ఇంతవరకు ఆర్టీసీకి మహిళా సంఘాల తరఫున పెట్టిన పరిస్థితి లేదు సో కలెక్టర్ అమ్మతో మనవి ఏంటంటే ఒకసారి ప్రభుత్వంతో మాట్లాడి సిద్దిపేట జిల్లాలో కూడా మా మహిళలకు బస్సులు ఇప్పించి ఆర్టీసీకి ఫిర్యాదు పెట్టండి మా సంఘాలకు ఇంకో మాట అన్నారు వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ మహిళా సంఘాలకు ఇస్తాం మహిళల్ని శక్తివంతులు చేస్తాం పోటీష్ చేస్తాం వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ ఇస్తామో అని అన్నారు ఈ రాష్ట్రంలో రెండేళ్ళు గవర్నమెంట్ వచ్చింది ఒక్క మెగావాట్ సోలార్ పవర్ అన్న మహిళా సంఘాలతో ఇప్పటివరకు ఈ రాష్ట్రం ఎక్కడన్నా పెట్టిందా ఏ జిల్లానైనా ఒక్క సోలార్ పవర్ ప్లాంట్ ఎక్కడో ఒక్కటైనా వచ్చిందా వెయ్యి మెగావాట్లను వెయ్యి ఒక్కటని వచ్చిందా ఒక మెగావాట్ ఎక్కడైనా మన సిరిపేట జిల్లాలో అయితే ఇంతవరకు స్టార్ట్ కాలేజీ నాకైతే తెలుస్తుంది యాడ ఒక మెగావాట్ స్టార్ట్ అయిందంటే లేదు ఇంతవరకు పనే స్టార్ట్ కాలేదు సో వెయ్యి మెగావాట్లను మీరు ఇస్తామని చెప్పారు ఇంతవరకు రాష్ట్రంలో ఎక్కడ స్టార్ట్ అయినట్లేదు మరి చెప్పడమేనా మాటలేనా ఎవరి చేతలు లేవా మరి వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్స్ గాని ఈ ఆర్టీసీ బస్సులు గాని ఈ జిల్లాలకు కూడా అందించాలి మా మహిళలకు రావాలి అని చెప్పి కూడా నేను మీ అందరి పక్షాన ప్రభుత్వానికి కోల్పో మరి ఎట్లా అయిపోయిందంటే ఓట్ల కొత్తగా అయిపోయింది రైతు మంది ఎప్పుడు పట్టింది మన సర్పంచ్ ఎలక్షన్ లో ఎంపీడీస్ వచ్చాయని పట్టింది అంతకుముందు ఏమి పోయిందా అంతకుముందు రెండు పంటలు పోయినాయి మొన్న పట్టింది చీరలు ఎప్పుడు వచ్చినాయి ఓట్లకి వచ్చినాయి బండి లేడం ఎప్పుడు వచ్చింది మరి అయిపోయింది ప్రతి ఓట్ల కోట్లకి అయిపోతుంది మధ్యలో బోనస్ పోయింది యాసంగి పాట వాళ్ళ వాటిలోకి బోనస్ పోయింది మధ్యలో రెండు పాటలకు రైతు బంధు పోయింది మళ్ళీ మధ్యలో సిద్దిపేట టౌన్ ఆడలు కాదు వాళ్ళు వాళ్ళకి చీరలు లేవు బండి లేడం లేదు టౌన్ వాళ్ళు కూడా ఆడలేదు కదా వాళ్ళు కూడా సంగళున్నారు కదా అంటే ఇప్పుడు ఓట్లు లేదు ఇప్పుడు సర్పంచ్ కూడా కదీ ఇంకా టైం ఉండదు వాళ్ళ ఇంకో ఆరు నెలలు అందువల్ల అప్పుడు చూసుకోలేదు ఇప్పుడు లేవు వాళ్ళకి పండుగ పండుకు కేసీఆర్ ఇస్తే ఓట్ల కోట్లకు రేవంత్ రెడ్డి ఇప్పుడు రెండు ఇట్లే ఈ విషయాలన్నీ కూడా ఇక్కడ మీరు గమనంలోకి తీసుకోవాలి సరే ఏది ఏమైనా ఇవాళ మహిళలకు ఈ వడ్డీ లేకుండా రావడం సంతోషం మరి అది కూడా ఐదు లక్షలకే వస్తుంది ఇరవై పైసలకు వచ్చి ఎనభై పైసలకు రావడం లేదు మొత్తం ఇస్తే ఇచ్చిన మాట ప్రకారంగా మొత్తం ఇస్తే సంతోషం మొత్తం ఇవ్వాలని కూడా నేను మీరు ఇరవై ఐదు వేల కోట్లు ఈ సంవత్సరం వడ్డీ లేని రుణాలు మహిళలు రుణాలు తీసుకున్నారు ఇరవై ఐదు వేల కోట్లు రుణం తీసుకున్నారు కానీ నువ్వు ఐదు వేలకే ఇస్తున్నావు మొత్తం ఇరవై ఐదు వేలకు ఇస్తా అని మీరు ఆ రోజు మాట ఇచ్చారు ఇచ్చిన మాట ప్రకారంగా స్త్రీ నిధిలో తీసుకున్న దానికైనా గ్రూప్ తీసుకున్న ఇరవై లక్షలకు యథావిధిగా మీరు వడ్డీ లేని రుణాన్ని అందించాలని చెప్పి కూడా నేను మహిళలందరి తరఫున రాష్ట్రం అందరి తరఫున కూడా కొట్టాలను మరి మీ డబ్బులు రావడం చాలా సంతోషం మీకు చెక్కులు కలెక్టర్ గా మాట్లాడిన తర్వాత అందిస్తాం దయచేసి అందరూ కూడా మళ్ళీ మీ సభ్యులు పంచుకోవాలి కదా మీ గ్రూప్ ఆల్రెడీ మీరు కట్టేసిండు బయట బ్యాంకు బ్యాంకు కు కట్టే ఇప్పుడు మీకు రిటర్న్ రావడం జరుగుతుంది ఇవి మీరు మీ సంఘంలోనైనా పెట్టుకుంటారు లేదా ఆయా మహిళలకు దాన్ని చెల్లించుకోవడం జరుగుతుంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ విజా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్